Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ mister attitude Vikrant part forty one. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. భువన సదానందం చూస్తూనే ఉన్నారు విక్రాంత్ అనన్య గదిలోకి వెళ్ళడం. గాయత్రిని అనన్య బయటకు పంపించడం వెనుక కారణం దానికి తెలుసు, విక్రాంత్ వస్తాడు అని. అందుకే గాయత్రిని పొమ్మంది. నేను అంతా చెప్పాక కూడా నా ముందే బావతో ఒకే గదిలో ఉంది అని చాలా ఆవేశపడుతూ గాయత్రి మీద కోపం చూపిస్తూ ఉంది. ఏమే నీకు అది అక్క, నువ్వు దానికి సేవలు చేస్తావా? బావ నాకు వార్నింగ్ ఇస్తాడా? దానికి దగ్గరగా వెళ్ళొద్దు అని, మాట్లాడవద్దు అని? వాడికంటే దాని పిచ్చి పట్టింది, నీకేమైంది? ఈ సొంత అక్క ఇంత బాధపడుతుంటే నువ్వు దాని చుట్టూ తిరుగుతూ చాకరీ చేస్తున్నావు అంటూ కోపంగా కొట్టింది గాయత్రిని భువన. సదానందం కూడా చిన్న కూతురు మీద కోపం చూపిస్తూ, నువ్వు ఆ అనన్యకు దగ్గరగా ఉండడమేంటి అని కోపంగా చెయ్యెత్తాడు. గాయత్రి తిరగబడి వార్నింగ్ ఇచ్చింది. నాన్న, అనన్య అక్కని బాగా చూసుకోవాలన్నది బావ ఆజ్ఞ. ఎలాగో మీరు బావ మాట వినరు, కనీసం నేనైనా వినాలి అనుకున్నా. మనకి తిండికి దికానా లేని టైంలో అత్తయ్య మనల్ని ఆదరించింది. మేము చిన్నపిల్లలుగా ఉన్నాం, మీకు ఉద్యోగం లేదు. అత్తయ్య పెద్ద బావకు చెప్పి మీకు ఉద్యోగం ఇప్పించి తన ఇంట్లో చోటిచ్చింది. కానీ మీరు మీ బుద్ధి చూపిస్తున్నారు. అక్కని పెద్ద బావకి, నన్ను చిన్న బావకి అని మీరే కలలు కనేశారు. దురదృష్టం, పెద్ద బావ మనల్ని వదిలి వెళ్ళిపోయాడు. అత్తయ్య ఆ బాధ నుండి కోలుకోలేకపోయింది. చిన్న బావ అందర్నీ తన వాళ్లగా అనుకొని బాధ్యత తీసుకున్నాడు. తను కూడా చావు వరకు వెళ్ళాడు. ఇంట్లో సంతోషమే లేదు. అనన్య అక్క వచ్చాక ఈ ఇంట్లో సంతోషం కనిపించింది. బావ బాగుపడ్డాడు. అత్తయ్య మొహంలో నవ్వు కనిపించింది. ఇంట్లో సందడి మొదలైంది. బావకి అనన్య అంటే ఇష్టం అన్నది అర్థమవుతుంది. బావ కోరిక ప్రకారం నేను నడుచుకుంటూ అనన్య అక్కని బాగా చూసుకుంటున్నా. ఇందులో తప్పేం లేదు. తిన్నింటి వాసాలు లెక్కెట్టే మీకు తప్పుగా అనిపిస్తే నేనేం చెయ్యాలి అని దిమ్మ తిరిగిపోయి షాక్ ఇచ్చింది గాయత్రి. అంతే, భువన తట్టుకోలేకపోయింది. ఏంటే వాగుతున్నావు, అది నీకు అక్క అని గాయత్రి చెంపులు వాయించేసింది. రాజీ అడ్డుకొని చాలా ఆపు భువన, చిన్నపిల్ల దానికేం తెలుసు, నీ కోపం కావాలి అంటే అనన్య మీద చూపించుకో అంటూ గాయత్రిని పక్కకు పంపించింది.
ఆమె మాటలన్నీ నిజమని తెలిసినా అక్కడెవరూ ఒప్పుకునే స్థితిలో లేరు. అన్నం పెట్టిన ఇంటికి కన్నం వేస్తున్న వాళ్ళకి మంచి మాటలు ఎక్కడ రుచిస్తాయి? ఇప్పుడు గాయత్రి మాటలు వాళ్ళకి అలాగే రుచించలేదు. భువన ఏడుస్తూ, చూసావా నాన్న, నా సొంత చెల్లెలు దానికి సపోర్ట్ వస్తుంది. వీల్లేదు నాన్న, నేను ఒప్పుకోను. బావ నాకే సొంతం, మధ్య అదెవరు చెప్పండి? నాకు బావ వార్నింగ్ ఇచ్చాడు. అనన్యతో మాట్లాడే ప్రయత్నం కూడా చెయ్యొద్దని నాకు వార్నింగ్ ఇచ్చాడు. భరించలేకపోతున్నాను అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే సదానందం కూతుర్ని కంట్రోల్ చేస్తూ, నువ్వు బయటపడితే అంతా మనమే చేసినట్టు అవుతుంది. ఆ విక్రాంత్ సంగతి తెలుసుగా, అనవసరంగా వాడిని రెచ్చగొట్టకు, కాస్త ఓపిక నటన నేర్చుకో అని అతడు వెంటనే బయటకొచ్చి మాలినికి ఫోన్ చేసి విషయం చెప్పాడు. అనన్యని విక్రాంత్ ఇక్కడ తెచ్చిపెట్టాడు అంతే. మాలిని షాక్ అయింది. నేను వాడిని చాలా వరకు అడ్డుకున్నాను. ఆల్మోస్ట్ వాడు అనన్యని వదిలేసి ఉండేవాడు. మధ్యలో ఈ నీళ్ళంతా చెడగొట్టాడు. వీడు కాని అనన్య మీద వెళ్ళి ఉండకపోతే విక్రాంత్ అనన్యని దూరం పెట్టేవాడు. అంతా నీల్ చేతులారా చేసుకున్నాడు అని తల పట్టుకొని ఈ విషయం మాత్రం నీల్కి చెప్పకూడదు అని నిర్ణయించుకుంది. సదానందంకి ఒక ప్లాన్ వచ్చింది. నీ కూతురికి అనన్య మీద చాలా కోపం ఉంది కదా, అదే చాలు. ఎలా అయినా ఆ పిల్లని ఇంట్లో ఉండనివ్వకుండా చేసి బయటకు వెళ్ళిపోయేలా చెయ్యి, మిగిలింది నేను చూసుకుంటాను. ప్రస్తుతం ఆమె హెల్త్ బాలేదు, అందుకే విక్రాంత్ ఇంట్లో ఉంచాడు అన్నట్టు విక్రాంత్ ఆల్రెడీ నీల్ ఇంటి ఇంటి మీదకి వెళ్ళాడంట. అక్కడ నీళ్ళు లేకపోవడం మంచిదైంది, లేదు అంటే వీడి పని అయిపోయేది అని చెప్పింది. సదానందం అసలు ఏం జరిగిందో తెలుసుకున్నాడు అంతే. ఇంత జరిగిందా అనుకొని మాలిని ఇప్పుడు నీళ్ళు ఎక్కడున్నాడు అని అడిగాడు. ఆవిడ సింపుల్గా నా ఇంట్లో అని చెప్పింది అంతే. సదానందం షాక్ అయ్యాడు. వామ్మో, ఏమీ తెలివి, ఈ విక్రాంత్ నీ ఇంటి గుమ్మం చచ్చినా తొక్కడు. పోనీలే, మంచిదయ్యింది. సరే ఇంకా అనన్యని బయటికి పంపించే ఏర్పాట్లు చేస్తాను అని ఫిక్స్ అయ్యాడు సదానందం. గాయత్రి గూబలు వాచిపోయాయి. ఏడుస్తూ వచ్చి లాన్లో కూర్చుంది. ఆమె కోసమే చూస్తున్న బాలు గాయత్రి మోహం చూసి చాలా బాధపడ్డాడు. ఏం జరిగింది అని తెలుసుకొని ఆమెను దగ్గరికి తీసుకొని, మీ అక్క చాలా ఎక్కువ చేస్తుంది, తులసి గారిని ఇంట్లోకి రానివ్వకుండా మీ అమ్మగారిని అడ్డం పెట్టింది అంటూ బయట జరిగిన గొడవ చెప్పాడు.
గాయత్రి చాలా ఫీల్ అవుతూ ఏడుస్తూ ఉంటే బాలు ఆమె కన్నీళ్లు తుడుస్తూ బాధపడకు అని కౌగిలిలో దాచుకున్నాడు. ఆ రాత్రి తెల్లారింది. విక్రాంతికి మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూడబోతే ఎదురుగా దేవకన్య తన కోసం అర్ధనగ్నంగా నిద్రిస్తూ దర్శనమిస్తున్నట్టు అతడి కళ్లకు అనన్య ఆమె అందాలు ఆరబోస్తూ మంచి పోజిస్తూ కనిపించింది. ముందే ఆమెకు ఎద సంపద ఎక్కువ. ఆ విషయంలో విక్రాంత్ ఎప్పటికప్పుడు డిస్టర్బ్ అవుతూనే ఉంటాడు. ఇప్పుడు చూస్తే పొట్టి బట్టలు వేసుకుని స్లీవ్లెస్ టాప్ ఆమె అందాన్ని అతడికి ఆహ్వానం పలుకుతూ ఉంది. ఒక్కసారిగా నిద్రమత్తు ఎగిరిపోయింది. గొంతు తడారిపోయి కాళ్ళు చేతులు తిమ్మిరి పట్టేశాయి. గుండె వేగంగా కొట్టుకోవడం అతడికి తెలుస్తుంది. నేనేం చూడలేదు, నాకేం తెలీదు అని జపం చేస్తూ కళ్ళు మూసుకుంటూ కళ్ళకి చేతులు అడ్డం పెట్టుకుంటూ ఆమెకు దగ్గరగా వచ్చి మెడ వరకు దుప్పటి కప్పి అప్పుడు కళ్ళు తెరిచాడు. ఆమె ఇంకా నిద్రపోతూనే ఉంది. ఆమె పెదవిపై రాత్రి అతడు చేసిన తీపి సంతకం గుర్తు చేసుకుంటూ చిన్నగా నవ్వుకొని నెమ్మదిగా బయటకొచ్చాడు. అనన్య ఈసారి మాత్రం మత్తు నిద్రలో ఉంది. విక్రాంత్ బయటికి రావడం ఎవరూ చూడకూడదు అన్నట్టు అటూ ఇటు చూస్తూ అతడి గదిలోకి జారుకుంటూ ఉంటే కమలిని గారు ఒక పక్క, గాయత్రి బాలు ఒక పక్క, ఎఫ్ఎం మరో పక్క చాటుగా నిల్చొని చూస్తూ ఉన్నారు. విక్రాంత్ అవస్థ గమనిస్తూ దొరికిపోయాడు. చెప్పకనే చెప్పేస్తున్నారు ఈ జంట ప్రేమ జంట అని అని నవ్వుకుంటూ అంతా పండగ చేసుకుంటూ ఉంటే కడుపు మంటతో మండిపోతూ ఉంది భువన. కమలిని గారు అనన్య డైట్ ప్రకారం విక్రాంత్ చెప్పిన వాటిని సిద్ధం చేయిస్తున్నారు. గాయత్రి వేడిగా పాలు తీసుకుని అనన్య గదిలోకి వచ్చింది. చూడబోతే అనన్య ఇంకా నిద్రపోతూనే ఉంది. ఆమె నవ్వుతూ, రాత్రి బావ నిన్ను నిద్రపోనివ్వకుండా చేశాడా ఏంటి అక్క అని చిలిపిగా ఆమె నడుము మీద చక్కెర గింతలు పెట్టింది. అంతే, అనన్య అదిరిపడి లేచింది. అంతే, గాయత్రి నవ్వుతూ, ఏమైందక్కా, ఎందుకంత కంగారు పడ్డావు? వచ్చింది నేనే, బావ కాదు అని చెప్పింది. అనన్య తల పట్టుకొని చుట్టూ చూస్తూ, ఈ పెద్ద మనిషి ఎక్కడా? రాత్రి నా ఎదురుగా కూర్చొని ఉన్నాడుగా, ఎక్కడికి పోయాడు అనుకుంటూ గాయత్రి ముందు బయటపడకుండా, సారీ గాయత్రి, చాలా లేజీగా నిద్రపోయా, టెన్ మినిట్స్ అంటూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వైట్ కలర్ ట్రెడిషనల్ చుడీదార్ వేసుకుని వచ్చింది. ఇప్పుడు ఆమె పర్ఫెక్ట్ అన్నట్టు కనిపించింది. గాయత్రి నవ్వుతూ, పాలు తీసుకో అక్క, బావ order, no coffee no tea, తాగు, అత్తయ్య నీకు బ్రేక్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నారు అని చెప్పి వెళ్తూ ఉంటే అనన్య ఆమె చేయి పట్టుకొని దగ్గర కూర్చోబెట్టుకొని ఏమైంది అని అడిగింది. గాయత్రి అర్థం కానట్టు చూస్తూ ఉంటే అనన్య సూటిగా అడిగింది, నీ చెంపలు కందిపోయి కనిపిస్తున్నాయి, నిన్న గొడవయిందా? మీ అక్క నిన్ను కొట్టిందా అని చూసినట్టు అడిగేసరికి గాయత్రి షాక్ అయింది. నోనో, అలాంటిదేమీ లేదు. అది నన్నెందుకు కొడుతుంది చెప్పు? నువ్వు పాలు తాగి మెడిసిన్స్ వేసుకో, నేను బ్రేక్ తీసుకొస్తాను అని చెప్తుంటే అనన్య దిగాలుగా చూస్తూ, సారీ, నా కారణంగా మీ మధ్య గొడవ జరిగింది. నేను ఒక వారం రోజులు ఇక్కడే ఉంటాను, ఆ తర్వాత వెళ్ళిపోతానని చెప్పు. నా మీద కోపం నీ మీద చూపించొద్దని చెప్పు, లేదా నేనే చెప్తానులే అని చెప్పింది. గాయత్రి అదేం లేదంటూ ఉంటే కమలిని గారు వచ్చి, ఏంటనన్య ఫ్రెష్ అయినట్టున్నావు, ఇప్పుడు నువ్వు బాగానే ఉన్నావుగా, అలా బయటికి రా నాన్న, బ్రేక్ఫాస్ట్ అందరితో పాటు చేద్దువు అని అడిగింది. అనన్య ఓకే ఆంటీ అని చెప్పి మిల్క్ తాగింది. గాయత్రి కమలినితో వెళ్ళిపోయింది. అనన్య వద్ద మొబైల్ లేదు. మమ్మీ ఏం చేస్తుంది, అసలు ఎలా ఉందో, నా ఫోన్ ఆ మెంటల్ దగ్గరుంది అని అడిగితే తలవడమే ప్రత్యక్షమయ్యాడు. అనన్య షాక్ అయింది. ఆమెను కేర్లెస్గా చూస్తున్నట్టు చూస్తూనే ఆమె అందానికి అట్రాక్ట్ అవుతూ మనసులో ఇబ్బంది బయట పెట్టకుండా, ఏంటి పొగరు, ఇప్పుడా నిద్రలేచేది హా, ఇదిగో మీ మమ్మీ లైన్లో ఉన్నారు మాట్లాడు అంటూ ఫోన్ అందించి, ఇక నుండి ఈ ఫోన్ నీది, నెంబర్ కూడా మార్చాను, ఆర్గ్యూ చేయకుండా తీసుకో, నాకు బయట పనుంది వెళ్ళాలి, నువ్వు మాత్రం ఇల్లు దాటే ప్రయత్నం చేయకు చెప్తున్నా అని వార్నింగ్ ఇచ్చినట్టు చెప్తూ ఆమె వైపు ఒక లుక్ ఇచ్చి బయటకు వెళ్ళిపోయాడు. అనన్య చిరాకు పడుతూ, అంతా నీ ఇష్టమేనా మెంటల్ ఫెలో అని తిట్టుకుంటూ మమ్మీ లైన్లో ఉన్నారు అని కంట్రోల్ చేసుకుంటూ, హాయ్ మామ్, ఏం చేస్తున్నావు, మిస్ you అంటూ మాటలు కలిపింది. ఆవిడ విక్రాంత్ మాటలు విన్నారు. తన కూతుర్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాడు అర్థం చేసుకుని ఎంతో ధైర్యం తెచ్చుకున్నారు. అనన్య తల్లి ఎంతో సంతోషంగా ఉన్నారు. అనన్య నువ్వు ఎలాగో ఉన్నావు అని నేను అడగను, నీకోసం నాకు ఎలాంటి దిగులు లేదు, నన్ను విక్రాంత్ జాగ్రత్తగా చూసుకుంటాడనే నమ్మకం నాకు ఏర్పడింది, అందుకే ఎంతో తృప్తిగా ఉంది. మీ నాన్నగారే నీకు విక్రాంతిని చూపించారని సంతోషంగా చెప్తూ ఉంటే అనన్య షాక్ అయింది. మామ్ ప్లీజ్, ఎందుకు ఇప్పుడు ఇదంతా అవసరమా? తన టాపిక్ వద్దు, చిరాగ్గా ఉంది, నన్ను బాగా సతాయిస్తున్నాడు, నీకేమని చెప్పను? ఓకే లీవ్ it, ఏం చేస్తున్నావు, మెడిసిన్ వేసుకున్నావా, గోపి నీకు టైంకి ఫుడ్ పెడుతున్నాడా అని అడిగింది. ఆవిడ నవ్వుతూ, నేను బాగున్నాను, గోపి టైంకి జ్యూస్ ఫుడ్ మెడిసిన్స్ దగ్గరుండి వేయిస్తున్నాడు, నాకేం కాదు, నువ్వు మాత్రం అక్కడ అల్లరి చేయకు. ఆడపిల్లల బయట వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఎంతో అనుకువగా ఉండాలి, వాళ్ళు నీ పద్ధతి చూసి ముచ్చట పడాలి, చిరాకు పడకూడదు.
కమలిని ఆంటీ గారు చాలా సరదా పడుతున్నారు నిన్ను చూసి, ఆవిడ చెప్పినట్టు విను సరేనా, ఇకుండనా అని అడిగింది. అనన్య సరే మామ్ అంటూ ఫోన్ కట్ చేసి షూ అని నిట్టూరుస్తూ, ఇక్కడ ఎవరు వాళ్ళ మాట వినాలి అనుకోరు, అంతా మెంటల్ వాడి మాటలు వినాల్సిందే అని నిట్టూరుస్తూ గది బయటకు వచ్చింది. చూడపోతే అంతా అనన్య కోసం చూస్తున్నారు. ఆమె ఇబ్బందిగా డైనింగ్ టేబుల్ వద్ద కూర్చుంది. అక్కడ విక్రాంత్ లేడు. బాలు ఎఫ్ఎం అనన్య వైపు చూసి ఇప్పుడు ఎలా ఉంది మేడం అన్నారు. ఆమె నవ్వుతూ ఓకే నేను బానే ఉన్నాను అని చెప్పి ఆంటీ వైపు చూసింది. ఆవిడ వాచ్ వైపు చూసి అనన్య టైం దాటిపోతుంది, ముందు తిను అంటూ బ్రేక్ఫాస్ట్ పెట్టారు. అనన్య పక్కనే గాయత్రి కూర్చుంది. భువన మాత్రం ఆ చుట్టుపక్కల లేదు. రాజీ గారు సదానందం కూడా బ్రేక్ఫాస్ట్కి కూర్చున్నారు. అనన్య ఫస్ట్ టైం సదానందంకి ఎదురుగా ఉంది. అందుకే మర్యాద ఇస్తూ నమస్తే అండి అని చేతులు జోడించి చెప్తుంటే అతడు రగిలిపోతూ పైకి నవ్వుతూ హాహా నమస్తే అని టిఫిన్ పళ్ళెంలో మొహం పెట్టాడు. అనన్య వైపు బాలు కోపంగా చూస్తూ వాడికి దండం కాదు పిండం పెట్టాలి అన్నట్టు సైగ చేశాడు. అనన్య చిన్నగా నవ్వుతూ భువన్ అక్కడ లేదు అని ఫీల్ అవుతూ పెట్టిన ఫుడ్ తింటూ ఉంటే గాయత్రి కవ్విస్తూ ఏంటక్కా డల్గా ఉన్నావు, బావ ఇక్కడ లేడు అనా, వస్తాడులే, బయట ఏదో పనుందని వెళ్ళాడు అని చెప్పింది. అనన్య ఉలిక్కిపడి హే అదేం లేదు, మీ అక్క ఎక్కడా అని గాయత్రి అడిగింది. గాయత్రి ఆన్సర్ ఇవ్వలేదు. అందరి బ్రేక్ఫాస్ట్ పూర్తయింది. బాలు ఎఫ్ఎంని తీసుకుని బయట పనుందని చెప్పి వెళ్ళాడు. కమలిని గారు తను గుడికి వెళ్ళి వస్తాను, మీరంతా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉండండి అని వెళ్ళారు. రాజీ సదానందం మొహం తిప్పుకొని బయటకు పోయారు. అనన్య ఫీల్ అవుతూ భువనని వెతుక్కుంటూ వెళ్ళింది. అనన్య రావడం చూసి కోపంగా రూమ్ డోర్ వేసుకోవాలి అనుకుంది భువన. అనన్య అడ్డుకుంటూ ప్లీజ్ భువన, నా మీద కోపం వద్దు, నేనెవర్ని చెప్పు, రెండు రోజులు ఉండి వెళ్ళిపోతాను, గెస్ట్గా వచ్చాను గెస్ట్లా వెళ్ళిపోతాను, నా కోసం నువ్వు అస్సలు ఫీల్ అవ్వకు, అనవసరంగా పాపం గాయత్రిని కొట్టావు, తనేం చేసింది చెప్పు, చిన్నపిల్ల, నాకు చాలా బాధగా అనిపించింది. ఇలా చూడు, నీకు నాకు నీకు నా మీద కోపం ఉంటే నన్ను తిట్టు, ఇలా ఏమీ తినకుండా గదిలో ఉంటే ఎలా? అసలు నేను కావాలని ఇక్కడికి రాలేదు, పరిస్థితి అలా వచ్చింది, ప్లీజ్ బాధపడకు, నేను వెళ్ళిపోతాను, తప్పకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, నా కారణంగా నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, ప్లీజ్ అంటూ ఆమెకి దగ్గరగా వెళ్ళి భువన చేయి పట్టుకోవాలని చూసింది. అంతే, ఆమె కోపంగా అనన్య చేతిని విసిరి కొట్టింది. అసలే ఆ చేతికి గాయం ఉంది, దెబ్బకి మరింత బాధ కలిగింది అనన్యకు. అమ్మ అంటూ వెనక్కి తగ్గింది. భువన చూపుడు వేలు చూపిస్తూ బయటికి పో అన్నట్టు చెప్తుంటే అక్కడ ప్రత్యక్షమయ్యాడు విక్రమ్, సారీ విక్రాంత్. అతడు అనన్య భుజం చుట్టూ చేతులు వేస్తూ ఆ అతడి వైపు తిప్పుకున్నాడు. అనన్య కళ్ళల్లో నీళ్లు కనిపించాయి. అంతే, భువన వైపు సీరియస్గా చూశాడు. గాయత్రి కూడా అక్కడ ఏం జరిగింది చూసింది. అనన్య కంగారుగా అతడి వైపు చూసి ఏం గొడవ జరుగుతుందో అని భయంగా కళ్ళు తుడుచుకుంటూ ఉంటే భువన గట్టిగా ఏడుస్తూ, చూడు బావా, నువ్వు చెప్పావుగా ఈమెకు దూరంగా ఉండాలని, ఉన్నాను. మాట్లాడవద్దు అన్నావు, నేను మాట్లాడడం లేదు. కానీ ఈమె నన్ను వెతుక్కుంటూ వచ్చి మరీ మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. నన్ను రెచ్చగొట్టాలి, నీతో తిట్లు తినిపించాలి, అదేగా అనన్య నీ ప్లాన్? అందుకేగా సరిగ్గా బావొచ్చే టైంకి నాతో మాట్లాడావు, ఇప్పుడు సంతోషమేగా అని అంటుంటే అనన్య ఏదో చెప్పాలి అనుకుంది. విక్రాంతి సీరియస్గా చూస్తూ, చాలు నువ్వేం మాట్లాడకు అన్నాడు. అంతే, ఆమె ఫీల్ అవుతూ అక్కడి నుండి పక్కకు వచ్చేసింది. అక్క అంటూ గాయత్రి ఆమె వెనకే వెళ్ళింది. భువన వైపు విక్రాంత్ కోపంగా చూస్తూ, నిన్ను మాట్లాడవద్దు అనడానికి కారణం ఇదే భువన, కానీ నువ్వు అవకాశం దొరికిందని నీ టాలెంట్ చూపించావు. ఆమెని నిందించేలా మాట్లాడుతూ ఉన్నావు. నీ ప్రవర్తన మార్చుకో, లేదా నేను మంచివాణ్ణి కాదు అని చెప్పి అక్కడి నుండి అనన్య వద్దకు వచ్చాడు. గాయత్రి బావ వైపు చూసి, బావా అక్క అనన్య అక్క చేతిని తన మాట పూర్తి చేయలేదు. అనన్య అడ్డుకొని, ప్లీజ్ గాయత్రి ఇంక చాలు, నువ్వు వెళ్ళు అని ఆమె తనకిచ్చిన గదిలోకి వెళ్ళిపోతూ ఉంటే వెనకే విక్రాంత్ వెళ్ళాడు. అనన్య అతడి వైపు కోపంగా చూస్తూ, ఎందుకు నా వెంట వస్తున్నావు? ఆ అసలు నీ ఉద్దేశం ఏంటి? ఎందుకు భువనని నాతో మాట్లాడొద్దు అన్నావు? ఆమె ఏమనుకుంటుంది? నా మీద తనకి కోపం వస్తుంది అంటే నీ వల్లే నువ్వు ఇప్పుడు తనని ఏమైనా అంటే అని అతడి వైపు సీరియస్గా చూస్తూ చెప్పింది. విక్రాంత్ చిన్నగా నవ్వి ఆమె రెండు భుజాల మీద చేతులు వేసి వెనక్కి నెడుతూ గాల్లో కూర్చునేలా చేశాడు. అనన్య రే మెంటల్ పడిపోతాను అంటూ కూర్చుంది. చూడబోతే ఆమె పడలేదు. ఇంతకు ముందు ఆ గదిలో లేని ఉయ్యాల విక్రాంత్ కాసేపటి క్రితమే అక్కడ సెట్ చేశాడు. అనన్య తాను కూర్చున్న దాని వైపు చూసింది. అంతే షాక్ అయింది. గతంలో తన తండ్రి తనకి కొనిపెట్టిన ఉయ్యాల, నీల్ తగలపెట్టిన ఉయ్యాల సేమ్ అదే కలర్, అదే మోడల్. ఇన్నేళ్ల తర్వాత తన కోసం విక్రాంత్ తెచ్చిపెట్టాడు. ఆమె వద్దు అన్నట్టు లేచి నిల్చుని ప్రయత్నం చేస్తుంటే విక్రాంత్ అడ్డుకుంటూ ఆమెను అందులో కూర్చోవాలి అన్నట్టు ఆర్డర్ వేసి అతడే ఊపుతూ, కంటిన్యూ చేయి నీ ఆర్గ్యూ అన్నాడు. ఆమె ఆ ఉయ్యాలలో ఊగుతూ ఎంత సంతోషం పొందింది. నాకొద్దు అని చెప్పాలి అనుకుంది, కానీ ఇష్టంగా అందులో కూర్చొని విక్రాంత్ వైపు చెమ్మగిల్లిన కళ్ళతో చూస్తుంటే అతడు ఆమె చూపులను తట్టుకోలేను అన్నట్టు పక్కకి తిరిగి ఆమె గాయాన్ని తాకుతూ, ఇప్పుడు ఎలా ఉంది నీ హెల్త్ అని టాపిక్ మార్చాడు. అనన్య thanks అని చెప్పింది.
ఆమె ఎందుకు thanks చెప్పిందో అతడికి తెలుసు. అయినా తెలియనట్టు నేను అడిగింది నీ చేతి గాయం గురించి, నీ thanks కోసం కాదు అని చెప్పి ఆమె కళ్ళలోకి చూస్తూ, భువన నిన్ను నిందిస్తుంది, హర్ట్ చేస్తుంది, అందుకే దూరంగా ఉండమని చెప్పాను. నువ్వు ఈ విషయం ఎక్కువగా థింక్ చేయకు, రిలాక్స్గా ఉండు, దాంతో మాట్లాడే ప్రయత్నం చేయకు, నాకు ఇష్టం లేదు అన్నట్టు మర్చిపోయాను. నీకో ఫ్రెండ్ని తీసుకొచ్చాను, ఇక్కడ ఒంటరిగా టైంపాస్ అవ్వడం లేదు కదా, అందుకే నీకో మంచి ఫ్రెండ్ని తెచ్చా అంటూ ఎవరికో సిగ్నల్ ఇచ్చాడు. బాలు ఎఫ్ఎం ఒక బాక్స్ తెచ్చి ఆమె ముందుంచారు. అనన్య అర్థం కానట్టు చూస్తుంది. విక్రాంత్ బాక్స్లో నుండి ఒక పప్పీని తీశాడు. అచ్చం రవిప్రకాష్ గారు అనన్య కోసం తెచ్చిచ్చిన డాగ్లా ఉంది, సేమ్ కలర్ ఉంది. విక్రాంత్కి ఆ కలర్ తెలీదు, కానీ ఆమెకి నచ్చుతుందని తీసుకున్నాడు. కానీ సేమ్ కలర్ సెలెక్ట్ చేశాడు అంతే. అనన్య ఎమోషనల్ అయిపోతూ ఆ పప్పీని తీసుకుని గుండెకు హత్తుకొని గట్టిగా ఏడుస్తూ ముద్దాడుతూ విక్రాంత్ వైపు చూసింది. ఆమె సంతోషం చూసి అతడికి మరింత సంతోషం కలిగింది. అనన్య ఆనందపడిపోతూ ఆ ఊయలలో ఊగుతూ ఆ డాగ్ని ముద్దుగా చూస్తూ నీల్ చేసిన దుర్మార్గం గుర్తు చేసుకొని విక్రాంత్ వైపు చూసి, thanks Vikrant, నేను ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా? మా డాడ్ నాకు ఇదే పప్పీని గిఫ్ట్గా ఇచ్చారు, కానీ ఆ నీల్ దారుణంగా ప్రాణం తీశాడు. మళ్ళీ అలా జరగడం నాకు ఇష్టం లేదు, దీన్ని తిరిగిచ్చేయి, నాకొద్దు, భయంగా ఉంది అని అతడికి ఇస్తుంటే విక్రాంత్ నవ్వుతూ, నీల్ని నీడను కూడా చేరుకోలేడు, నేను ఊరుకుంటాను అనుకున్నావా? నీకు నచ్చింది ఎవరికో భయపడి దూరం చేసుకుంటానని ఎందుకు అనుకుంటున్నావు? నీకు నీకు నచ్చినట్టు నువ్వు ఉండడానికి ట్రై చేయి, సరేనా అని ఆ డాగ్ తల మీద నిమురుతూ, you are lucky dog, నాకు దక్కని అదృష్టం నీకు దక్కింది అని అనన్య వైపు చూసి కన్ను కొట్టాడు. అతడు ఎందుకు అలా అనుకుంటున్నాడో ఆమెకు అర్థం కాలేదు. కానీ ధైర్యంగా పప్పిని ఎత్తుకొని, నువ్వు దీన్ని కాపాడుతావుగా, అసలు నీల్ కంట పడనివ్వను, అప్పుడు ఇది క్షేమంగా ఉంటుంది అని ముద్దాడుతూ, ఓ ఎంత క్యూట్గా ఉంది చూడండి అంటూ సంబరపడిపోయి ఊయలలో ఊగుతూ కాసేపటి క్రితం భువనతో జరిగిన సంఘటన మర్చిపోయింది. ఆమె ఆనందపడిపోతూ ఉంటే విక్రాంత్కి ఏదో విజయం సాధించాను అన్నట్టు ఫీలింగ్ కలుగుతుంది. బాలు గాయత్రికి సైగ చేసి పక్కకు తీసుకుపోయాడు. ఎఫ్ఎం వాళ్ళ వెనకే వచ్చేశాడు. వాళ్ళంతా పక్కకొచ్చి నవ్వుకుంటూ ఉన్నారు. అనన్య విక్రాంత్ వైపు చూసి నవ్వుతూ, నాకు ఎంతో నచ్చిన గిఫ్ట్ ఇచ్చావు, చాలా thanks, కానీ ఎందుకు ఇచ్చావు అని సూటిగా అడిగింది. విక్రాంత్ నవ్వుతూ, ఏం లేదు, ఎలా అయినా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూస్తున్నావుగా, నిన్నిక్కడే ఉంచాలని అంటే ఏదో ఒకటి చేయాలనిపించింది. నీకు మీ డాడీ ఇచ్చిన గిఫ్ట్ ఆ నీళ్ళు మిస్ చేశాడని గుర్తుకొచ్చి తెచ్చిచ్చాను అంతే, నువ్వు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకు అంటూ ఉడికించాడు. అంతే. అనన్య సీరియస్గా చూస్తూ you mental అనుకున్నా, నీ బుర్రలో ఇలాంటి ఆలోచనే ఉండుంటుంది అని నువ్విచ్చిన గిఫ్ట్ ఎంత బాగున్నా వన్ వీక్ కంటే ఎక్కువ ఇక్కడ ఉండను బాబు. అంతేకాదు నీ పెట్ని నాతో తీసుకువెళ్ళను, కొన్నిటికి నేను దూరంగా ఉంటేనే వాటికి రక్షణ అని నీల్ విషయంలో ఆమె ఇంకా భయం వేస్తూ అన్నట్టు చెప్పింది. విక్రాంత్ వాదించలేదు. నువ్వు వన్ వీక్ ఉంటా అన్నావు అంటే నా పంతం నెగ్గినట్టేగా. సరే అయితే నేను వెళ్ళాలి, కొన్ని ఇంపార్టెంట్స్ వర్క్ చూసుకోవాలి, మేడం గారి ఆఫీస్ వర్క్ కూడా నేనే చూడాలిగా, నేను ఓకే అంటూ వెళ్ళిపోతూ ఉంటే అనన్య డాగ్ని ఎత్తుకొని అతడికి దగ్గరగా వచ్చి బాయ్ అని చెప్పింది. విక్రాంత్ వింతగా చూస్తుంటే అనన్య తడబడుతూ అదే బాయ్, నువ్వు నాకు అలాగే ఈ బుజ్జి పప్పీకి చెప్పేసి వెళ్ళు అంటున్నా అని అడిగింది. విక్రాంత్ హూ చెప్తా గాని ఇంతకీ పప్పీ నేమేంటి అన్నాడు. అనన్య నోటి మీద వేలు వేసుకుని పైకి చూస్తూ ఆలోచిస్తున్నట్టు స్టిల్ ఇస్తూ ఉంటే విక్రాంత్ నవ్వుతూ ఏదో ఎగ్జామ్ రాస్తున్నట్టు ఎందుకంత ఆలోచన, బుజ్జిగా ఉందిగా బుజ్జి అని పెట్టు అన్నాడు. అనన్య చిరాగ్గా చూస్తూ చీచి అదేం పేరు బాలేదు, దీని పేరు బ్రూనో అని పెడతా ఓకేనా అని అడిగింది. విక్రాంత్ గట్టిగా ఊపిరి తీసుకుని ఓకే తల్లి, నీకు నీ బ్రూనోకి బాయ్, నన్ను వెళ్ళి నా పని చేసుకొనిస్తే బాగుంటుంది అన్నాడు. ఆమె ఓకే బాయ్ బాయ్ అని చెప్పేసి మళ్ళీ ఊయలలో కూర్చొని Bruno Bruno you are so sweet అంటూ ముద్దులాడుతూ సంతోషపడుతుంటే ఆమెను ఇష్టంగా చూస్తూ నిల్చున్నాడు విక్రాంత్. అంతలో అతడి వరకు గుర్తు చేస్తూ ఫోన్ మోగింది. తడబడుతూ ఫోన్ లిఫ్ట్ చేసి అక్కడి నుండి బాలు వద్దకొచ్చాడు. విక్రాంత్ మనం వెళ్ళాలని చెప్పి ఎఫ్ఎం వైపు చూసి నువ్విక్కడే ఉండాలి, తను ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు వెళ్ళడానికి వీల్లేదు, ఏదైనా సరే నువ్వు నాకు సమాచారం ఇస్తూ ఉండాలి. గాయత్రి నువ్వు తన డైట్ ఇంకా తన అవసరాలు ఏవైనా సరే దగ్గరుండి చూసుకో అని బాలుని తీసుకుని వెళ్ళిపోయాడు. ఎఫ్ఎం నవ్వుతూ సారికి అనన్య మేడం అంటే ఎంత ఇష్టం కదా అన్నాడు. ఆమె నవ్వుతూ ఎస్ అంటూ అనన్య దగ్గరికి వచ్చింది. ఆమె తన సంతోషం గాయత్రితో పంచుకుంటూ బ్రూనోతో ఆడుకుంటూ ఊయలలో ఊగుతూ అక్కడి నుండి ఇద్దరు బ్రూనోతో పరుగులు పెడుతూ లాన్ వద్దకు చేరుకున్నారు. చాలా సందడిగా అనన్య మునుపెప్పుడూ లేని విధంగా ఆనంద డోలికల్లో తేలిపోతూ తాను మిస్ అయిన సంతోషమంతా చవిచూస్తుంది. ఎఫ్ఎం ఆమెకు తెలియకుండా సందడిని అల్లరి వీడియో తీస్తూ విక్రాంత్కి పంపించాడు. అది చూసి విక్రాంత్ ఆనందం అంతా ఇంత కాదు. చాలా రిలాక్స్గా ఫీల్ అవుతూ సౌరవ్ గురించి అతడు ఎంక్వైరీ మొదలుపెట్టాడు.
అంతా బాగుంది, కానీ ఆమె సంతోషం చూసి ఆ ఇంట్లో కొందరు ఓర్వలేకపోతున్నారు. అలాగే నీల్కి ఆమె వద్దకు అతడు దూరం చేసిన పని దగ్గర అయ్యాయి అని తెలిస్తే, ఆమె విక్రాంత్ ఇంట్లో ఉంది అని నిజం వాడికి తెలిస్తే పరిస్థితి ఏంటి? మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.